Kanchipuram Varamahalakshmi Silks, the Grand Banarasi Mela. First time ever in Hyderabad, starting from November 1st.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సంగీత విద్వాంసురాలు శ్రీమతి ముట్నూరి Pavani గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అమ్మా.
నమస్కారం అమ్మా. చిన్నవాళ్ళకి నమస్కారం చెప్పకూడదు
కదా, నేను అదే.
ఆశీస్సులు.
Thank you అమ్మా, thank you అమ్మ. స్నానాల విషయానికి వచ్చేసరికి నిత్యము మనం ఇంట్లో ఆచరించే స్నానం కూడా ఒక్కొక్క సమయంలో ఆచరిస్తే ఒక్కొక్క ఫలితము అని చెప్పి అంటూ ఉంటారు. ఫలితం రాకపోగా కొన్ని కొన్ని సమయాల్లో స్నానం చేస్తే అది మంచిది కాదు, అనారోగ్యం బారిన పడతారు అంటారు.
రోగాలకి కారణం అవుతుంది.
మనం ఒకవేళ బయట స్నానాలు తీసుకుంటే నది స్నానాలు, తటాక స్నానాలు, సముద్ర స్నానాలు, ప్రతి ఒక్క స్నానానికి ఒక విశేషమే అంటూ ఉంటారు. మళ్ళీ ఈ స్నానాల విషయానికి వచ్చేసరికి తలంటు స్నానాలు అంటారు, తల స్నానాలు అంటారు, రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఆడవాళ్ళకి తల స్నానం నిత్యం అవసరం లేదు అంటూ ఉంటారు, కొంతమంది చేయాల్సిందే అంటుంటారు. అసలు ఏంటమ్మా ఈ స్నానాల గురించి వివరించండి కంప్లీట్గా.
స్నానానికి తలంటుకి తేడా ఉంది.
ఏంటమ్మా?
స్నానం అనేది ఏమిటంటే, ఇప్పుడు ఈ కార్తీక మాసం వచ్చింది, పరవడి రోజుల్లో ఏ నదీ స్నానాలు, సముద్ర స్నానాలు వెళ్ళి ఆకామావయ్య చెప్పుకున్నాం కదా, ఆకామావయ్య పౌర్ణమిలకు వెళ్ళి స్నానాలు చేసి వస్తారు.
అవును.
అప్పుడు స్నానం చేయాలి, స్నానమే చేయాలి.
ఏంటి ఫస్ట్ అది వివరించండి అమ్మా, స్నానమే ఏంటి?
ఉండండి, స్నానం ఇప్పుడు పరవటి రోజుల్లో చేస్తాం. పరవటి రోజుల్లో తలకి స్నానం చెయ్యాలి కదా.
అంటే పర్వదినాల్లో.
పర్వదినాల్లో తల స్నానం చేస్తాం, తలంటి పోసుకోకూడదు,
ఓకే.
అవునా? ఈ నదులకు వెళ్ళి అక్కడికి వెళ్ళి స్నానాలు చేస్తాం. రోజువారీ కూడా కంఠ స్నానాలు మాత్రం చేస్తాం. కానీ ఎప్పుడు పడితే అప్పుడు ఆడవాళ్ళు ముఖ్యంగా తల స్నానం ఊరికి అట్లా చేసేయకూడదు. తల స్నానం అనేది ఒక ఇది ఈ పరవటి రోజుల్లో చేయటం, లేకపోతే ఒక పితృకార్యాలకి మాత్రం, అంటే కోడలు అయి ఉంటే అట్లా వాళ్ళు చేస్తారు, చేయాలి. అంతేకాని ఎప్పుడు పడితే అప్పుడు ఆడవాళ్ళు తల స్నానం ఊరికే చేయకూడదు. ఊరికే కొంతమంది చెబుతుంటారు, ఇప్పుడు ఊరికే తల స్నానం చేసి వచ్చానంటారు, అట్లా చేయకూడదు. ఇది స్నానాల పెద్ద పద్ధతి. ఒక పరవటి రోజుల్లో స్నానాలు చేయటం. ఇంట్లో ఉన్నా కూడా పరవటి రోజున సముద్రాలకు వెళ్ళకపోయినా ఇంట్లో ఉన్నా కానీ ఏదో పసుపు రాసుకుని మనం తల స్నానం పరవటి రోజున చేస్తాం. తల స్నానం విడిగా తల స్నానం చేయకూడదు.
ఇప్పుడు మీ జనరేషన్లో అయితే మీ పెద్దవాళ్ళు ఇట్లాంటి ఒక విషయం చెప్పిండ్రంటే మీరే సరే ఇంకా వినేవాళ్ళు, ఎదురు క్వశ్చన్ ఉండేది కాదు. ఇప్పుడు మీరు తప్పుగా అనుకోకపోతే నేను ఎదురు క్వశ్చన్ వేస్తున్నా మీకు, ఏమవుతుందమ్మా చేస్తే?
శాస్త్రం ప్రకారం అయితే ఆడవాళ్ళు ఊరికే అట్లా స్నానం మగవాళ్ళు చేయాలి. మగవాళ్ళు రోజు చేయొచ్చు, తప్పులేదు. కానీ ఇదెందుకో శాస్త్ర ప్రకారం మరి ఆడవాళ్ళకి ఇట్లానే విధించారు. ఉత్త రోజుల్లో ఆడవాళ్ళు తలారసి ఎందుకు హోరాక ఇంకా జుట్టు అది ఉంది, అనారోగ్య ఆరదూయకుండా ఏదన్నా అనారోగ్యం వస్తుందని చెప్పారు ఏదన్నా కానీ ఆడవాళ్ళకి మాత్రం ఒక పితృకార్యాలకి చేయకుండా ఉండకూడదు.
హ్మ్. హ్మ్.
ఉత్త రోజుల్లో ఊరికే చెయ్యకూడదు.
హ్మ్.
ఇది స్నానం పద్ధతి.
హ్మ్.
తలంటూ వచ్చేటప్పటికి అది చక్కగా అభ్యంగన స్నానం అంటారు. తలకి నూనె పెట్టుకుని చక్కగా నలుగు పెట్టుకుని పెద్దవాళ్ళ చేత ఆశీర్వాదం చెప్పించుకుని,
హ్మ్.
పండగలు వస్తే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ చేత తల మీద నూనె పెట్టించుకుని ఆశీర్వచనానికి ఆశీర్వచనాలు కూడా ఉన్నాయి.
ఆహా!
నూనె పెడుతూ ఆశీర్వదిస్తారు.
హ్మ్.
నేను మా పూర్వ పద్ధతి ఒకటి చెప్తాను, నవ్వుకోవద్దు నువ్వు.
ఏంటం? హ్మ్. ఆ! ఆ! <laughs> ఆ!
ఇప్పుడు ఒడుగు అయిందనుకో పిల్లవాడికి పెళ్లి కొడుకుని చేస్తారు.
ఆ!
అక్కడ కూడా వాడిని కూర్చోబెట్టి బొట్ట దిబెట్టి చక్కగా కూర్చోబెట్టి అందరు పెద్ద ముత్తైదులు తల మీద నూనె పెడుతూ అత్త కడుపు చల్లగా, అమ్మ కడుపు చల్లగా, నీ కడుపు చల్లగా, నా కడుపు చల్లగా, 1000 ఏళ్ళు వృద్ధి పొంది గోనెడు మంది సంతానం పిల్లలు, కొంతమంది కొడుకులు, గోనెడు మంది కూతుళ్ళతో, మనవలు, ముని మనవలు, ఈని మనవరాళ్లతో 1000 ఏళ్ళు వర్ధిల్లు అని ఆశీర్వదిస్తూ నూనె పెట్టేవాళ్ళు.
హ్మ్. <chuckles> ఆ! ఆ! సరిపోతారా? ఆ! ఎంత ఆశో చూడండి. ఆ!
అయితే తర్వాత తర్వాత పిల్ల గంపెడు మంది పిల్లలే ఉంటే అది ఇది అనేవాళ్ళు.
ఆ! గంపెడెందుకు?
తప్పట్లా అనకూడదు అంతే.
<laughs>
అందులో ఏమో గంపెడు మందులు బదులు ఒకడే పుడతాడేమో, కానీ
గంపడు మందితో సమానమైన ఒక్కడు పుడతాడేమో.
ఇది ఒకటి పడితే చాలు.
<laughs>
అలాంటి ఆశీర్వచనాలు చేసేవాళ్ళు చక్కగా.
ఆ!
ఒడుగైతే చేసేవాళ్ళు. ఇప్పుడు గృహప్రవేశం అయితే గృహప్రవేశం చేసుకునే భార్యాభర్తలను కూర్చోబెట్టి ఇట్టాగే చమురులు పెట్టి హారతి అది ఇచ్చి చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇది శుభకార్యాలకి చేసే తలంటు అంటే శుభకార్యాలకి చేసుకుని, శుభకార్యాల్లో తలంటు పోసుకోకూడదు.
హ్మ్.
ఇటువంటి రోజుల్లో పితృకార్యాల రోజుల్లో తలంటు శుభకార్యాలు తలంటు పోసుకోవాల్సిన రోజుల్లో స్నానం చేయకూడదు.
తల స్నానం చేయకూడదు. తల స్నానం చేయాల్సిన రోజుల్లో తలంటు పోసుకోకూడదు.
అది అది ఇప్పుడు ఈ సముద్ర స్నానంలో పర్వటి రోజుల్లో తలంటు పోసుకోకూడదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనకి ఏ కార్యం వచ్చినా ముందర చక్కగా పెద్దవాళ్ళ చేత ఆశీర్వాదం పెట్టించుకుని, నూనె పెట్టించుకుని, ఆశీర్వాదం తీసుకుని, హారతి తీసుకుని, తలంటు పోసుకుని, ఇది పండగలకి ముఖ్యంగా తలంటుకి దీనికి తేడా.
హ్మ్.
అది అభ్యంగనం అంటారు.
అంటే ఇది అభ్యంగన స్నానం అంటారా అమ్మ? హ్మ్.
అభ్యంగన స్నానం శుభకార్యాలకి చక్కగా చేసుకునేదే ఇది. ఈ శుభకార్యాలప్పుడు ఉత్తర స్నానం చేయకూడదు కదా, అది కాబట్టి తలంటు స్నానం అంటే శుభకార్యాలప్పుడే.
హ్మ్. అవునవును. హ్మ్.
ఈ ఉత్తర స్నానం అంటే ఈ పరవటి రోజుల్లో కార్తీక మాసం కానీ ఈ స్నానం చేయవలసిన అటువంటి పరవటి రోజుల్లో స్నానానికి తప్పదు. ఈ స్నానానికి దీనికి తేడా అది.
హుహుహు. ఓకే. తలంటుకి.
తలంటంతా శుభకార్యాలకి చేయవలసిందే.
హ్మ్. ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ముఖానికి పసుపు రాసుకొని అని. నిజంగా కూడా పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా మొహానికి పసుపు రాసుకొని పచ్చగా కనిపిస్తారు.
నేను రాసుకుంటా.
ఎప్పుడు రాయాలమ్మ ఇది? ప్రతినిత్యమునా లేదంటే తలంటు
ఉత్త తలార స్నానం చేసేటప్పుడు, తలంటు పోసుకునేటప్పుడు, లేకపోతే ఉత్తగా ఇప్పుడు నిన్న ద్వాదశి వచ్చింది, ఏకాదశి ద్వాదశి స్నానం చేయాలి.
హ్మ్. అవును.
మొహాన పసుపు రాసుకోకుండా ముత్తైదులు స్నానం చేయకూడదు అనేవాళ్ళు మా అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళట.
హ్మ్.
ఇప్పటికే అదే చేస్తాం. డబ్బాల పసుపు ఉంటుంది బాత్రూంలో.
ఆహా!
అది రాసుకుని చేయాల్సిందే, అది రాసుకోకుండా చేయకూడదని చెప్పేవాళ్ళు పెద్దవాళ్ళు మాకు.
ఓకే.
కానీ ఇప్పుడు ఎవరు రాసుకోరు.
అంటే అప్పటి కాలం కాదు కదమ్మా, ప్రతిదీ కల్తీ. ఇప్పుడు ఆ పసుపులు రాసినా కూడా లేనిపోని ఎలర్జీలు వస్తున్నాయి.
కల్తీలు ఎందుకు, ఇవి మాత్రం దొరకటంలా. బోల్డు చక్కగా కైలాస గౌరీలు నోములు తీసుకుంటే పశువులు ఇస్తున్నారు. ఆ పశువులు పట్టుకుంటే మామూలు రాసుకుంటే ఏం కాదు. కల్తీ పశువులు తెచ్చుకుంటే నువ్వు చెప్పినట్టు కరెక్ట్.
అవును అవును అవును. ఓకే. అంటే ఒక రకంగా ముత్తైదు పసుపు లేకుండా చేయకూడదు అంటే శుభప్రదం అంటే పసుపు కుంకాలు కాబట్టి ఖచ్చితంగా పసుపుతోటే.
చేయకూడదు, చేయాల్సిందే.
ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఆ నీళ్ళల్లో కాస్త పరవటి రోజున ఇంట్లో ఉన్నప్పుడు ఏవో గంగాజలం అది ఉంటే దాని మీద చూడు గంగే జమునే చేవా ఆ మంత్రం చెప్పుకుని చక్కగా స్నానం చేసేస్తే అన్ని సముద్రాల్లో అన్ని నదుల్లో స్నానం చేసినంత ఫలితం వస్తుందంటారు కదా. గంగే జమునే చేవా గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అని చెప్పి ఆ నీళ్ళల్లో చేరతాయి అవన్నీ మనం ప్రార్థన చేసేటప్పటికి వాటిని పరవటి రోజుల్లో నదులకు వెళ్ళేటప్పుడు
అంటే నదిలో స్నానం చేసిన ఫలితం వస్తుందా అమ్మా ఆ శ్లోకం చదువుకొని చేస్తే?
అంత ఫలితం ఉంటుందనే చెప్తారు మరి.
ఆహాహా. ఇప్పుడు స్నానము ఎందుకు చేయాలి, ఏ రోజున ఏం ఆచరించాలి మాట్లాడుకున్నామమ్మా, బాగుంది. వస్త్రాల విషయానికి వచ్చేసరికి కూడా స్నానం చేసేటప్పుడు ఖచ్చితంగా అంటే వస్త్రం ధరించే చేయాలి, ఏదో ఒకటి అడ్డుగా వస్త్రం కట్టుకోవాలి ఖచ్చితంగా అని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. అంటే ఇది అడుగుతున్నందుకు చూసే వాళ్ళకి ఏమైనా తప్పుగా అనిపిస్తుండొచ్చేమో కానీ చాలా మందిలో ఇది ఒక డౌట్ ఉందమ్మా, ఒక్కసారి దాని గురించి కూడా.
అవును అవును అవునవును. అవును, దాని గురించి అంటే పెద్ద విషయంగా తెలియదు కానీ మొత్తం మీద
అంటే దీనికి సంబంధించి శ్రీకృష్ణుడికి సంబంధించి కూడా నదిలో స్నానం చేస్తుంటే బట్టలు దొంగిలించాడు అంటే ఆడవాళ్ళు అట్లా చేయకూడదు సంథింగ్ ఏదో అని చెప్పి ఏదో లింక్ కూడా ఉంది అని.
అట్లానే అదే వస్త్రాపహరణ కృష్ణుడు మన గోపికా వస్త్రాపహరణానికి అదేం లేదు. అది వాళ్ళ శరీరం మీద అభిమానం ఉన్నదా వాళ్ళకి, బయటకు వస్తే ఆ రకంగా బయటకు వచ్చినప్పుడు ఆడవాళ్ళకి సహజంగా సిగ్గుగా ఉంటుంది కదా, అదే సిగ్గుపడుతూ ఉంటారా?
అవును.
అది పరమాత్ముడి కోసం వాళ్ళు ఆ శరీర ఆ వ్యామోహాలన్నీ వదిలేసేసి వాళ్ళు వస్తారా లేదా అన్న చూడటం కోసం అది పరీక్షకి వస్త్రాలు కాజేశాడు కృష్ణుడు అని అంటారు.
ఆహా.
మనం ఇప్పుడు బాత్రూంలో చేస్తున్నాం. పూర్వం రోజుల్లో అయితే స్నానాలు చేసేవని పైన టాపులు ఉండేవి కాదు.
అవును.
అలాంటి చోట్ల మరి తప్పకుండా బట్టలు కట్టుకుని చేయాల్సిందే కదా.
చేయాల్సిందే.
చివరి చివరికి పోయి పోయి ఇలాంటి టాపిక్లు. కాబట్టి స్నానానికి తలంటుకి అలాంటి వ్యత్యాసం ఉన్నది కాబట్టి దాన్ని చక్కగా పాటిస్తే మంచిది.
ధన్యవాదాలమ్మా.
ధన్యవాదాలు.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.